నేను ఈరోజు మూడు గ్రో బ్యాగులు నింపుకున్నాను. వాటిలో ఒక ఊలిపోయిన కడ్డీ, ఒక బ్యాగ్కి ఒక కడ్డీ ముక్కలు ముక్క చెక్క చేసి వేశాను. ఇంకా ఈ వర్షాలకి బాగా ఇంత ఎత్తున పెరిగింది గడ్డి, పీకి పక్కన పడేసాం. అది కూడా ఎండిపోయింది. వీటితో నేను గ్రో బ్యాగుల్ని నింపుకున్నాను. ఇంకా కొంత ఎరువు కూడా వేశాను, పశువుల ఎరువు. ఇవి త్వరగా కంపోస్ట్ అవుతాయని. ఇలా నింపుకున్న ఆ గ్రో బ్యాగులు చాలా తేలిగ్గా ఉంటాయి, బరువు ఉండవు. ఊలిపోయిన కట్టెల్ని ఊరికే బయటపడేయకుండా మనం ఉపయోగించుకోవచ్చు. ఈ చెక్క ముక్క ఒక ఐదు నెలలు ఆరు నెలల్లో కంపోస్ట్ అయిపోతాయి. కానీ మన మొక్క వేరు దిగటానికి ఇబ్బంది ఏమి ఉండదు. చిన్నగా పైన మట్టి ఎరువు వేస్తాం కాబట్టి ఆ మొక్క పెరిగి ఇవి చివికి పోకపోయినా కూడా వేరు దాంట్లోకి దిగుతుంది. వేరు బాగానే స్ప్రెడ్ అవుతుంది వాటిలో. ఇప్పుడు ఈ వేసే గడ్డి ఊరికనే ఒక పది రోజుల్లోనే చీకిపోతుంది. పీకేసిన గడ్డిని ఇసిరి బయట పారేయకుండా ఎండిన తర్వాత ఇలాగ పెట్టాను.
ఇప్పుడు చూడటానికి చాలా పెద్దగా కనిపిస్తుంది కానీ అది చివికిపోతే కొంచెమే అవుతుంది. ఇంట్లో ట్రైకోడెర్మా విరిడి ఉంది, దాన్ని ఎరువులో కలిపాను. పశువుల ఎరువు ఉంది ఇంకా, ఆ పశువుల ఎరువులో కలిపి ఒక రెండు స్పూన్లంత వేసాం ఆ బొచ్చకి, బొచ్చ ఎరువుకి. వేసి అలా సర్దుకున్నాము. ఇప్పుడు దీని మీద మనం విత్తనం వేసేసుకోవచ్చు ఎమ్మటే అయినా, లేకపోతే ఇంకొక నాలుగు రోజులు అలా నీళ్లు చల్లితే కిందకు దిగిపోతుంది, అప్పుడైనా వేసుకోవచ్చు. నా దగ్గర కిచెన్ వేస్ట్ రెడీగా లేదు, అందుకోసం కిచెన్ వేస్ట్ వేయలేదు. ఉంటే గడ్డి మీద కిచెన్ వేస్ట్ వేసి తర్వాత ఎరువు వేసుకోవచ్చు. ముందు నింపు పెట్టుకున్న రెండు కుండీల్లో వేసాను కిచెన్ వేస్ట్, అందుకే లేకుండా పోయింది. ఇలా నింపేసుకోండి మీరు కూడా.